ఓ పక్క వరుస విజయాలతో మోతమోగిస్తున్న stylish star Allu Arjun last year సమ్మర్లో సరైనోడుతో సూపర్ బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నాడు. అయితే ప్రస్తుతం హరీష్ శంకర్ డైరెక్షన్లో దువ్వాడ జగన్నాథ మూవీ చేస్తున్న allu Arjun ఈ సినిమా తర్వాత రచయిత వక్కంతం వంశీ డైరెక్షన్లో మూవీ చేయబోతున్నాడని తెలిసిందే. అయితే సినిమా త్వరలోనే సెట్స్ మీదకు వెళ్లబోతుందట. సమ్మర్లో సినిమా రిలీజ్ అవ్వడానికి ముందే ఈ సినిమాను కూడా సెట్స్ మీదకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారట. ఇప్పటికే ప్రీ ప్రొడక్షన్ వర్క్ కంప్లీట్ చేసుకున్న యూనిట్ రెడీ టు షూట్ అంటున్నారట. లగడపాటి శ్రీధర్ నిర్మిస్తున్న ఈ సినిమాతో మొదటిసారి ఆయన పెద్ద సినిమాను నిర్మిస్తున్నారు. వక్కంతం కూడా మొదటిసారి దర్శకుడిగా మారుతున్నాడు. ప్రస్తుతం ప్రొడక్షన్ పనులే జరుగుతున్న ఈ సినిమా మిగతా స్టార్ కాస్ట్ అంతా త్వరలో తెలియచేస్తారట. డీజేతో మరోసారి దుమ్ము రేపేందుకు సిద్ధమవుతున్న బన్నీ రాబోతున్న వక్కంతం మూవీని సీరియస్గా ప్లాన్ చేస్తున్నాడట. యంగ్ టైగర్ సినిమాలకు కథలందించిన వక్కంతం వంశీ ఎన్నో ఏళ్లుగా తారక్ కోసం ఎదురుచూసినా రిస్క్ తీసుకోలేక కన్ఫ్యూజన్లో ఉండగా allu Arjun మాత్రం వక్కంతం వంశీపై నమ్మకం ఉంచి సినిమా చేస్తున్నాడు. కథా కథనాలన్నీ బన్నీ రేంజ్ ఏమాత్రం తగ్గకుండా ఉంటాయని తెలుస్తుంది. మరి ముగ్గురు డిఫరెంట్ కాంబినేషన్లో వస్తున్న ఈ మూవీ ఎలా ఉండబోతుందో చూడాలి. ఇక బన్నీ వరుస సినిమాల ప్లానింగ్తో స్టార్ హీరోలకు షాక్ ఇస్తున్నాయని ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇలాంటి మరిన్ని తెలుగు టాపిక్స్ గురించి తెలుసుకోవాలంటే మా Telugu Trends ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.